ఓకే, మనం మొబైల్ కి లాక్ ఎందుకు పెడతాం?
ప్రైవేట్గా ఉండడానికి
ప్రైవేట్ అది ఏంటి ఇంకా ఎందుకు పెడతాం?
ఎవరు తీసుకో ఆ, ఏం చూడకూడదు.
ప్రైవేట్ గా అంటే ఏం చూడకూడదని. అది ఏం చూడకూడదని?
సి- మన ఫోన్లో ఉన్న సీక్రెట్స్, ఫోన్ నెంబర్స్ ఏం చూడకూడదు.
సీక్రెట్స్ చూడకూడదు, అందుకు మీరు లాక్ పెడతారు.
ఉమ్, అవును.
మీ మొబైల్ లాక్ ఉందా ఇప్పుడు? ఉంటుంది ఇంకా, ఎందుకంటే లవర్ నేమ్ ఇంట్లో తెలుస్తాయనా?
ఉమ్. ఆ, అదేం లేదు,
అంతేగా, అంతేగా.
అదేం లేదు,
నార్మల్ గానే.
నార్మల్గా.
ఇంకా ఇంకెందుకు పెట్టుకుంటారు లాక్?
లాక్ అంటే ఎవరన్నా తెలియని వ్యక్తి తీస్తాడని. తెలియని వ్యక్తి ఆ.
తెలియని వ్యక్తి అంటే తెలియని వ్యక్తి ఏమైనా చూస్తారా, ఏమైనా మనీ తీస్తారా?
ఆ, అవునవును.
అవునా, నిజమా?
ఇంకా
ఇంక అంతే, ఇంక అందు- ఎందుకు పెట్టుకుంటాం ఇంక అందుకే. ఉమ్, అంతే.
ఇంకంతే, ఇంకెందుకు పెట్టుకోరు? ఆన్సర్ చెప్పనా? మొబైల్ లాక్ ఎందుకు పెడతారంటే ఆప్షన్ ఉంది కాబట్టి.
ఆప్షన్ ఉందా? నేను ఆప్షన్ ఉంది కదా, మామూలుగా ఇలాగే పెట్టుకున్నాను నేను.
అదే మొబైల్ కి ఆప్షన్ ఉంది కాబట్టి పెట్టుకుంటారు, మొబైల్లో ఆప్షన్ ఉంది కాబట్టి. ఇది ఆన్సర్. సరే, ఇంకోటి, మీలో ఉన్న స్పెషల్ టాలెంట్ ఏంటి చెప్పండి.
స్పెషల్ టాలెంట్ అంటే నేను కథలు బాగా చెప్తాను అనమాట.
కథలా? ఒక కథ చెప్పండి మాకు.
కథ అంటే ఏదన్నా ఇప్పుడు కాలేజీకి వెళ్ళలేదు, కథే.
కథ, కవిత? అదే.
ఆ, ఏదన్నా కాలేజీకి లేట్ అయినా కానీ ఇప్పుడు మన సార్కి చెప్పడం కానీ అలా చెప్తా.
ఓ అబద్ధాలా? కవరింగ్ లా? కవరింగ్ స్టారా?
కవరింగ్.
అది కదా చెప్పాలి. కథలన్నీ మేమేవో కథలు, పూర్వం ఈ కథలు అనుకుంటున్నాం, సింహం ఏనుగు అవనుకుంటున్నాం.
అలా కాదు. ఆ, అదే.
సరే, నేను కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తా, వాటి సౌండ్స్ చేయాలి మీరు. ఆ లేదు, నార్మల్ గా నార్మల్ యానిమల్సే. ఫస్ట్ డాగ్
బౌ బౌ అంటది.
ఏమంటది?
బౌ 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 అంటది. బౌ బౌ అంట బౌ బౌ అంటది. బౌ బౌ అంటది.
ఇంకా క్యాట్,
మియావ్ మియావ్.
ఎలిఫెంట్
ఎలిఫెంట్ తెలీదు, తెలీదు.
తెలీదు, గోట్, మేక.
గోట్ మే మే అంటది.
ఎలా ఎలా అంటారు ఇంకొకసారి?
మే అంటది. మే. ఆ.